క్రీస్తునందు మీకు శుభములు. దేవుడు అనుగ్రహించు దుఃఖము ఎప్పుడూ కూడా మేలైనది. దేవుడు మనము జీవితంలో దుఃఖించకూడదని దేవుడు ఆయన కోరిన దుఃఖాన్ని మనకు దయచేస్తూ ఉంటాడు. అదేంటో ఈరోజు మనం చూద్దాం. ఎందుకంటే దేవుని వల్ల కలుగు దుఃఖము ఎప్పుడూ కూడా రక్షణకు అది కారణమవుతూ ఉంటుంది. పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఏడో అధ్యాయం పదో వచనంలో అదే అంటాడు, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసుకు దారితీయును అంటాడు. ఆ మారు మనసు పశ్చాత్తాపమును కలిగించును అంటాడు. ఈలోక సంబంధమైన దుఃఖము మరణమును కలిగించును అంటాడు. అది చాలా గొప్ప సంగతి. ఎందుకంటే పౌలు కన్నా ఆ మాట రాయటానికి బహుశా ఎవరికి ఎక్కువ యోగ్యత లేదేమో. ఎందుకంటే అతడు పరిసయ్యుడిగా ఉన్నప్పుడు, ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్నప్పుడు, క్రీస్తును, క్రీస్తు యొక్క సంఘాన్ని ఆయన హింసించడానికి పరిగెత్తినప్పుడు అతనిలో మనం కోపము, ఉగ్రత, ద్వేషము వంటివి చూస్తున్నాం. కానీ లోన అతనికి కలిగింది ఏంటంటే ధర్మశాస్త్రము పట్ల అతనికి చింత కలిగింది. ఎందుకు అంటే ఈ క్రీస్తు అనే ఒక వ్యక్తి ద్వారా మళ్ళీ ఒక క్రొత్త విధానం మొదలైంది, అది యూదులందరినీ కూడా ఆ మార్గంలోకి నడిపిస్తుంది అనే ఒక తలంపుతో దుఃఖపడ్డాడు. అది శరీర సంబంధమైన దుఃఖము అని అతనికి తెలియలేదు. ఆ దుఃఖముతో పరిగెట్టాడు. దుఃఖముతో పరిగెట్టాడు కాబట్టి దాన్ని నెరవేర్చుకోవడానికి ఏం చేశాడు అంటే హింసించడం మొదలుపెట్టాడు. ఈ లోక సంబంధమైన దుఃఖము మరణము కలుగు చేయనంటే అది ఆ వ్యక్తికి మాత్రమే కాదు, అతని చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా అశాంతిని, మరణాన్ని కలుగు చేస్తుంటుంది. అటువంటి పౌలు ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువుని దమస్కు రోడ్లో ఎదుర్కొన్నాడో ఇప్పుడు దైవ చిత్తానుసారమైన దుఃఖంలోనికి వచ్చాడు. అలా వచ్చాడు కాబట్టి మూడు దినాలు అతడు ప్రార్థన చేసుకుని పశ్చాత్తాపడ్డాడు. పశ్చాత్తాపడిన తర్వాత యేసే క్రీస్తు అని ప్రకటించడం మొదలుపెట్టాడు. దైవ చిత్తానుసారమైన దుఃఖము ఎప్పుడూ కూడా రక్షణను కలిగించు మారు మనసుకు నడిపిస్తూ ఉంటుంది. చాలాసార్లు మనము లేకపోతే లోకంలో క్రైస్తవులుగా చెప్పబడుచున్న వారు కానీ, సేవకులుగా చెప్పబడుచున్న వారు కానీ ఎందుకు దేవునికి అనుకూలంగా జీవించరు? ఎందుకు దేవుని కొరకు శ్రమ పడవలసిన చోట ప్రత్యామ్నాయాలు ఎంచుకుంటారు? ఎందుకు శరీర సంబంధమైన వాటిని గురించి ఎక్కువగా బోధిస్తూ ఉంటారు? ఎందుకు అంటే ఈ దైవ చిత్తానుసారమైన దుఃఖం లేకపోవడమే. నిజమైన మారు మనసు ఉన్నప్పుడు అది పశ్చాత్తాపం కలిగిస్తుంది. పశ్చాత్తాపం అంటే మనము ఎవరమో మనకు అర్థమవడం, మన స్థితి ఏంటో మనకు అర్థమైన తర్వాత ఆ స్థితిలో నుండి మనం బయటపడడానికి మనలను దేవుని ఎదుట దీనులుగాను అపవిత్రులుగాను ఇష్టపూర్వకంగా ఎంచుకోవడం.
అలాంటి ప్రార్థనలు మనం దేవునికి చేస్తున్నప్పుడు మనకి పశ్చాత్తాపం కలుగుతుంటుంది. కాబట్టి ఈ రక్షణార్థమైన మారు మనసు మన జీవితంలో ఉపయోగపడుతుంటుంది. అదే శరీర సంబంధమైన దుఃఖం అనుకోండి, అది అటువంటి మారు మనసును అనుగ్రహించదు, అది మరణాన్ని అనుగ్రహిస్తుంది. దాని విషయంలో కూడా మనము రెండు సంగతులు చూసుకుందాం ఈరోజు. ఎందుకు అంటే శరీర సంబంధమైన దుఃఖము, ఈ లోక సంబంధమైన దుఃఖము ఎక్కడి నుంచి పుడుతుందంటే ఈ లోక సంబంధంగా మనం అనుభవిస్తున్న శ్రమలను బట్టి, లేకపోతే మనకున్న అవసరతలను బట్టి, మనకున్న ఒత్తిళ్ళను బట్టి మనం అనుభవిస్తుంటాం. ఆ దుఃఖము మనకి ఎప్పుడు మరణమే కలుగు చేస్తుంటుంది. ఎందుకంటే ఆ దుఃఖము దేవుడి నుంచి వచ్చింది కాదు. దేవుడి నుంచి వచ్చిన దుఃఖం ఎప్పుడూ కూడా మన మనసును మారుస్తుంది. ముందు మనము ప్రక్షాళన చెందాలని కోరుకుంటుంది. ముందు మన అంతరంగం అంతా కూడా శుద్ధి చేయబడాలని కోరుకుంటుంది. ఎప్పుడైతే మనం పరిపూర్ణంగా శుద్ధి చేయబడ్డామో క్రీస్తు రక్తము ద్వారా, అప్పుడు దేవుడు మన జీవితాల్లోకి వచ్చి మన జీవితాన్ని బాగు చేయడం మొదలు పెడతాడు, కట్టడం మొదలు పెడతాడు, జీవితాన్ని స్థిరపరచడం మొదలు పెడతాడు. ఆయనకు అనుకూలమైన వాటిని మన జీవితాల్లోకి తీసుకురావడం మొదలు పెడతాడు. మన జీవితంలో గొప్ప మార్పును మనం అనుభవించడం ప్రారంభిస్తాం. ఈ ఈ దుఃఖము అనేది దైవ చిత్తానుసారము కాకపోతే అది కేవలము మన స్వార్థంతో కూడిన దుఃఖమే, మన అవసరతకు సంబంధించిన దుఃఖమే. ఆ క్షణంలో మనం దుఃఖపడతాం, కానీ తర్వాత మళ్ళీ మనం దేవుని వెంబడించలేము. దేవుడు మనల్ని ఒకవేళ ఆ స్థితి నుంచి కాపాడినా కూడా దేవునికి కృతజ్ఞత కలిగి ఉండలేము. మళ్ళీ ఈ లోకంలో కలిసిపోతూ ఉంటాం, లోకంలో ఉండే ఈ ప్రవాహంలో మనం కొట్టుకుపోతూ ఉంటాం. దేవుణ్ణి మళ్ళీ మళ్ళీ బాధ పెట్టిన వాళ్ళు అవుతాం. చాలామంది క్రైస్తవులు ఈ రక్షణార్థమైన మారు మనసు లేకుండానే జీవిస్తూ ఉంటారు. అనేక సార్లు వాళ్ళు దుఃఖపడుతూ ఉంటారు, వాళ్ళు ప్రార్థనలు చేస్తారు, ప్రార్థనలు చేయించుకుంటారు, దేవుడు సహాయాలు చేసిన పరిస్థితులు కూడా ఉంటాయి. కానీ తిరిగి దేవునికి ఎంత నమ్మకంగా ఉండాలన్నది తెలియక మళ్ళీ వాళ్ళు లోకానుసారంగా జీవించేస్తుంటారు. మనం నిర్గమకాండము పదో అధ్యాయంలోకి వచ్చేసేటప్పటికి అక్కడ దేవుని యొక్క చిత్తమును బట్టి మనం ఒక సంగతిని చూస్తున్నాం. అక్కడ ఏంటంటే మళ్ళీ ఫరో దేవుని మాటకు అవిధేయుడవుతాడు, మోసం చేస్తాడు. మోసం చేసినప్పుడు ఈసారి దేవుడు మిడతలను పంపించాడు. అటువంటి మిడతలను వాళ్ళు ఎప్పుడూ చూడలేదు అని అంట అని రాసి ఉంటుంది వాక్యంలో. ఆ మిడతలు కమ్మేస్తే చీకటి వచ్చినంతగా వచ్చేసినాయి. ఒక రాత్రి ఒక పగలు దేవుడు తూర్పు గాలిని పంపించి మిడతలన్నింటినీ తీసుకొచ్చేస్తాడు. అవి ఈ వడగండ్ల వర్షం వల్ల ఏదైతే మిగిలిపోయి ఉందో ఈ పొలాల్లో అవన్నీ కూడా తినేస్తాయి. కాయగూరలు ఏంటి అసలు పచ్చదనం లేకుండా చేసేసి మనుషులు తినటానికి లేకుండా చేసేస్తాయి. అప్పుడు ఫరో చూచి ఈ దేవుడు గొప్పవాడు అని తెలుసుకుని మోషేని అహరోని వెంటనే పిలిపించి నేను పాపం చేశాను అని అంటాడు. ఈ దుఃఖము ఎక్కడి నుంచి వచ్చిందో దాని యొక్క ప్రతిఫలం ఏంటో చూద్దాం. పాపం చేసిన తర్వాత ఈ నిర్గమకాండం పదో అధ్యాయం పదిహేడవ వచనంలో ఫరో మాట్లాడుతున్నాడు మోషేతో, మీరు దయచేసి ఈసారి మాత్రమే నా పాపము క్షమించి నా మీద నుండి ఈ చావు మాత్రము తొలగించమని మీ దేవుడైన యెహోవాను వేడుకొనుడనగా అంటున్నాడు. ఆ పరిస్థితి యొక్క ప్రభావం బట్టి ఏమీ చేయలేక చతికిల పడిపోయిన వాళ్ళ అయిపోయి చుట్టూ ఉన్న తన మనుషులు కూడా ఏమీ చేయలేని పరిస్థితి, నిస్సహాయమైన పరిస్థితుల్లో ఉన్నాడు. కాబట్టి ఎవరి యొద్దకు వెళ్తే ఈ కీడు తొలగింపబడుతుందో తనకు శరీరమందు కలిగిన దుఃఖమును బట్టి వాళ్ళని పిలిపించి, ఈసారికి మాత్రము నా పాపమును క్షమించి, ఇదిగో ఏదైతే ఇప్పుడు జరుగుతుందో ఈ ఇది మాకు చావుకు కారణం అవుతుంది, దీన్ని తొలగించు అని మోషేకి వర్తమానం ఇచ్చాడు. మీ దేవుణ్ణి అడిగి మమ్మల్ని క్షమించమని చెప్పు. కానీ ఈ మాటల్లో మనం చూసినప్పుడు మీ దేవుడైన యెహోవాను అంటున్నాడు, కానీ యెహోవాను తన దేవుడిగా అంగీకరించడానికి ఇష్టపడలేదు. లో లోకానుసారమైన దుఃఖము అతను కలిగి ఉన్నాడు. అయితే మోషే దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు దేవుడు కనికరించి మిడతలన్నింటినీ తీసివేస్తాడు. తీసివేసిన తర్వాత అంతా మామూలు అయిపోయిందని ఫరో మళ్ళీ వెనక్కి తిరిగిపోతాడు, మళ్ళీ మోసం చేసేస్తాడు, మళ్ళీ తన కఠినత్వంలోకి వెళ్ళిపోతాడు, మళ్ళీ తన ఆశలోకి వెళ్ళిపోతాడు. ఏంటి కారణం అంటే ఈ లోక సంబంధమైన దుఃఖం. అది ఎప్పుడూ కూడా దేవునికి లోబడలేదు, దేవుణ్ణి ప్రేమించలేదు, దేవుని ఇష్టాన్ని నెరవేర్చలేదు. తాత్కాలికంగా ఒక వ్యక్తి తన ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి పడే దుఃఖమే తప్ప దేవుని కొరకు అతడు బ్రతకాలనుకున్న దుఃఖం కాదు. అయితే మరి దేవుడు ఎందుకు ఇదంతా తెలిసి కూడా సహాయం చేస్తూ ఉంటాడు అంటే, దేవుడు కనికరపరుడు, ఆలోచనాపరుడు. దేవుడు ఎప్పుడూ మోసపోడు. కానీ ఎవరైతే ఇలా ప్రవర్తించాలనుకుంటున్నారో వాళ్ళ మోసము వాళ్ళకి తెలియజేసి వాళ్ళని శిక్షించడానికే దేవుడు చేస్తూ ఉంటాడు. అందుకే ఫరో చివరిగా ఎర్ర సముద్రంలో మునిగి చనిపోవాల్సి వచ్చింది. ఎందుకు అంటే ఈ లోకానుసారమైన దుఃఖాన్ని వ్యక్తపరిచాడు, కానీ ఆ దేవుడైన యెహోవా నా దేవుడు కూడా అని అంగీకరించే స్థితిలో అతనికి రాలేదు. కాబట్టి దైవ చిత్తానుసారమైన దుఃఖం అతనిలోకి రాలేదు. కాబట్టి చివరికి ఆస్తిపరుడైన రాజైనా, ఒక సింహాసనాసీనుడైనా, గొప్ప రాజ్యాన్ని కలిగి ఉన్న, వందలాది మంది దాసుల్ని కలిగి ఉన్న అతని జీవితము చివరికి శూన్యమైపోవాల్సి వచ్చింది, మరణాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. కనుక దేవుడు అనుగ్రహించు దుఃఖం ఏదైతే ఉందో అది మనం సంపాదించుకోవాలి. అందుకే మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండాలి. మన మనస్సును ఆయన ఎదుట ఉంచి దాన్ని పరీక్షించమని, పరిశీలన చేయమని మనం దేవుని కోరుతూ ఉండాలి. మన మనస్సును మనం ఎంత పరిశీలన చేసుకున్నా కొన్నిసార్లు శరీరతత్వము అక్కడ అడ్డుగా నిలిచినప్పుడు మనల్ని మనము సమర్థించేసుకుంటుంటాం మనం. అందుకే దావీదు అన్నాడు, ఇదిగో మొత్తం నా అంతరంగాన్ని అంతటినీ పరిశీలన చేయి, నాలో ఏదైనా దోషం అంటే నాకు తెలియచేయి.
ఇది భక్తులందరూ జీవించిన విధానం. పౌలుకి తన దోషం ఏంటో తనకు తెలిసిపోయేది. నేను ఏది చెయ్యాలనుకుంటున్నానో అది చేయలేకపోతున్నాను, ఏది చేయకూడదు అనుకుంటున్నానో అది చేస్తున్నానని రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయంలో పెద్ద వివరణ ఇస్తాడు. అయితే ఇలాంటి పరిస్థితి నుంచి నన్ను ఎవరు కాపాడతారంటే యేసుక్రీస్తు ప్రభువు తప్ప ఎవరు కాపాడాడు అంటే తన దుఃఖము దైవ చిత్తానుసారమైన దుఃఖం, ప్రభువు మీద ఆనుకుని ఉన్న దుఃఖం. కాబట్టి తన జీవితంలో కొన్ని కొన్ని సంఘటనలు తనతో తనకు నిమిత్తం లేకుండా జరిగిపోతున్నప్పుడు, అంటే తన అంతరంగంలో ఉన్న పాపము వలన జరుగుతున్నప్పటికీ క్రీస్తుని ఆనుకుని ఉన్నాడు కాబట్టి రక్షింపబడుతున్నాను అనే ధైర్యంతో జీవించాడు. అది దైవ చిత్తానుసారమైన దుఃఖం యొక్క ఫలితం. ఎందుకంటే అది ఈ రక్షణార్థమైన మారు మనసును కలుగు చేస్తూ ఆ మారు మనసు వల్ల పశ్చాత్తాపమును కలుగు చేస్తుంటుంది. మనం క్రైస్తవులుగా దేవుని కొరకు జీవిస్తున్నప్పుడు పశ్చాత్తాపం అనేది మన జీవితంలో ఒక భాగం అవుతుంది. ఎప్పుడు దైవ చిత్తానుసారమైన దుఃఖము వలన మనం రక్షణార్థమైన మారు మనసును పొందినప్పుడు. దేవుడే మనకు దుఃఖము కలిగించలేదనుకోండి, వేటి విషయంలో మనం దుఃఖపడాలో కూడా మనకు తెలియదు. ఎందుకంటే మనుషుడు పాపి, పాపంలో జీవిస్తున్నవాడు, దేవుని ఎరగనివాడు. దేవుడు మన యొద్దకు సువార్తను తీసుకురావటం వల్ల, మనం విశ్వసించడం వల్ల రక్షింపబడ్డాం తప్ప కృపచేత, లేకపోతే మనం రక్షింపబడే అవకాశమే లేదు. అసలు ఈ లోకంలో చూడండి, ఏ మనిషికైనా, అంటే క్రైస్తవులు కాని వాడు ఏ మనిషి అయినా సరే వాడి పాపమును బట్టి వాడు చింతపడతాడా? అసలు కొన్నిసార్లు ఇది పాపము అని వాడికి తెలుస్తుందా? ఒకవేళ మనం చెప్పినా కూడా వాడు ఒప్పుకుంటాడా? ఈ సమయానికి ఇదే రైట్ అంటాడు. అటువంటి పరిస్థితుల్లో లోకం ఉంది. మనుషులంగా మనము జీవిస్తున్నామంటే, ముఖ్యంగా క్రైస్తవులుగా జీవిస్తున్నామంటే, మన యొక్క మనసు ఎప్పుడూ కూడా దేవుని చేత పరిశీలన చేయబడేటట్లుగా మనం ఉండాలి. అందుకు పశ్చాత్తాపమును ఎప్పుడూ కూడా మనము జోడిస్తూ ఉండాలి. అలా జరిగినప్పుడు మన జీవితము వేరే విధంగా ఉంటుంది. ఎందుకంటే ఈ దైవ చిత్తానుసారమైన దుఃఖమును పొందినవారు, అంటే దేవుడు అనుగ్రహించు దుఃఖమును పొందిన వారు అందరూ కూడా వాళ్ళ యొక్క మాటలు, అంటే వాళ్ళ స్టేట్మెంట్స్ వేరేగా ఉంటాయి. వాళ్ళ జీవితంలో మాట్లాడే విధానం, వాళ్ళు కోరుకునేవి, వాళ్ళు చేసే క్రియలు, వాళ్ళు ఆశించేవి, వాళ్ళ యొక్క ధైర్యం అంతా కూడా ఈ లోక సంబంధంగా ఉండదు. మీరు కీర్తనలు నాలుగు నలభై ఆరో కీర్తన పదకొండవ వచనం చూసినప్పుడు ఇక్కడ దావీదు మాట్లాడుతున్నాడు. దావీదు ఇప్పటికే దేవుని యొక్క దుఃఖము వలన దేవుని వ్యక్తిగా ఎంచబడినవాడు. నా హృదయానుసారుడు అని చెప్పేశాడు దేవుడు. దావీదు దేవునికి చేసిన ప్రార్థనలు అవి లెక్కకు మించినవి. అతడు అతడు ప్రతీదీ కూడా దేవుని దృష్టికి తీసుకువెళ్ళే ఒక నిర్ణయం తీసుకునేవాడు. తన వల్ల పొరపాటు జరగకూడదు అనే ఒక దృక్పథంతో, అంటే దేవుడు అవమానింపబడకూడదు అని దృక్పథం అనే దృక్పథంతో జీవితంలో ప్రయాసపడ్డాడు జీవించడానికి. అందుకే ఒక్క దేవుడు కూడా అతని విషయంలో సాక్ష్యమిస్తూ ఒక్క ఊరియా విషయంలో తప్ప దావీదు ఏ పొరపాటు చేయలేదు అన్నాడు. ఎంత గొప్ప సాక్ష్యం చూడండి.
ఈరోజు మన పొరపాట్ల విషయంలో దేవుడు మన గురించి ఎటువంటి సాక్ష్యాన్ని ఇస్తాడు? ఒకవేళ మనము దైవ చిత్తానుసారమైన దుఃఖముతో మనం జీవిస్తుంటే ఎటువంటి సాక్ష్యాన్ని ఇస్తాడు? ఈ దేవుడు అనుగ్రహించు దుఃఖం వల్ల మన జీవితంలో కలిగే మార్పులు ఎలా ఉంటాయంటే, ఇక్కడ దావీదు మాట్లాడుతాడు నలభై ఆరో కీర్తన పదకొండవ వచనంలో, సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. ఇంక లోకానికి సంబంధం లేదు. ఇది ఇది లోకానుసారమైన దుఃఖంతో సంబంధం లేదు, మరణముతో సంబంధం లేదు. మనం దేవుని యొక్క ఈ హద్దుల్లోకి వచ్చేసిన తర్వాత, ఆ ఆ దుఃఖమును మనం పొందిన తర్వాత మనకి మనమేంటో అర్థమైంది, మనం ఎందుకు పాపులు అర్థమైపోయింది, దేవుడు మనల్ని ఎందుకు కనికరించి రక్షించాడో మనకు అర్థమైపోయింది. ఈ ఈ రక్షణలో కొనసాగుతున్నప్పుడు ఇప్పుడు మన మనసుకు కలిగే ఆలోచనలు, మన హృదయానికి కలిగే తలంపులు, మనము దేవుని వల్ల పొందే జ్ఞానమును బట్టి మనం ఎటువంటి తీర్మానానికి వస్తామంటే, దావీదు ఇక్కడ ఏం మాట్లాడాడో అదే తీర్మానానికి మనం వస్తాం. దేవుడు యెహోవా, మనకున్న దేవుడు ఎలాంటి వాడంటే సైన్యములకు అధిపతి. అంటే అర్థం ఏంటంటే ఈ భూమి మీద ఎంతోమంది అధిపతులు ఉన్నారు, వాళ్ళకి ఎంతోమంది సైన్యాలు ఉన్నాయి. కానీ దేవుడు మటుకు ఆయన ప్రత్యేకమైన వాడు. ఒక సైన్యం ఉంటుంది ఒక దేశానికి, కానీ దేవుడు దేవునికి సైన్యములు ఉన్నాయి. సైన్యములకు అధిపతి అన్నాడు. అంటే అలాంటి రాజు కానీ అధిపతి కానీ వేరెవరూ లేరు. అలాంటి దేవుడు గురించి ఇప్పుడు మాట్లాడుతూ అంటున్నాడు, ఆయన మనకు తోడై ఉన్నాడు అంటున్నాడు. నిన్నటి వరకు లోకాన్ని ఆశ్రయించవలసి వచ్చింది. ఫరో కూడా ఈ లోక సంబంధమైన దుఃఖము కలిగి ఉండటం వల్ల తన కఠినమైన మనస్సునే తను ఎప్పుడూ ఆశ్రయించవలసి వచ్చింది కాబట్టి మరణాన్ని పొందాడు. మనుషులుగా మనము ఈ కఠినమైన స్థితిలోకి వెళ్ళిపోతున్నామంటే మన దుఃఖము ఈ లోక సంబంధమైంది. దేవుని నుండి మనం పొందాలనుకుంటున్నాం, కానీ దేవుని కొరకు మనం జీవించాలనే ఆసక్తి మనలో పుట్టట్లేదు. ఇప్పుడు ఆసక్తి ఏర్పడిపోయింది అనుకోండి దేవుడు అనుగ్రహించిన దుఃఖం వల్ల. అప్పుడు అంటున్నాడు, యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమే ఉన్నాడు. ఆయన తోడు ఆశ్రయం. తోడు అంటే మనం ఎక్కడికి వెళ్ళినా, మనం ఏం చేసినా, మన జీవితాల్లో మనం తీసుకునే నిర్ణయాల్లో ఆయన తోడుగా ఉంటాడు. మనం ఆశించిన వాటి విషయంలో ఆయన తోడుగా ఉంటాడు. మన ప్రయాణాల్లో తోడుగా ఉంటాడు. ఆశ్రయము అనగానే మనకి ఎప్పుడు కష్టం వచ్చినా ఆయన దగ్గరికి వెళ్ళిపోవచ్చు, ఎప్పుడు బాధ కలిగినా ఆయన దగ్గరికి వెళ్ళొచ్చు. ఎందుకంటే ఆయన పరిష్కారం దయచేస్తాడు. ఎందుకు ఈ రక్షణార్థమైన మారు మనసు ఎప్పుడైతే మనకు పశ్చాత్తాపాన్ని కలుగజేసేసిందో దేవుడు మన పాపాలను జ్ఞాపకం ఉంచుకోవట్లేదు. దేవుడు మనకు విరోధిగా ఉన్నాడంటే అర్థం మనలో పాపం ఉందని. దేవుడు మన పక్షాన ఉన్నాడంటే అర్థము ఆయన చిత్తానుసారమైన దుఃఖాన్ని మనకు అనుగ్రహించి ఆయనకు తగినట్లుగా మార్చుకున్నాడు. ఇప్పుడు నీకు ఏ కష్టం కలిగినా, ఏ బాధ కలిగినా, అది మనుషుల వల్ల అవ్వచ్చు, పరిస్థితుల వల్ల అవ్వచ్చు, అపవాది వల్ల అవ్వచ్చు, ప్రభువా అని ఆయన సన్నిధికి వెళ్తే ఆయన ఆశ్రయంగా ఉన్నాడు. ఆశ్రయంగా ఉండటమే కాదు, ఆయన ఎటువంటి శక్తి సామర్థ్యములతో నిన్ను రక్షించగలడో అది నీ జీవితంలో అనుభవించేటట్టు చేస్తాడు. అది నీ కళ్ళతో నువ్వు చూస్తావు.
నీ బిడ్డలు చూస్తారు. నువ్వు సేవకుడు అయితే నీవు, నీ కుటుంబము, నీ సంఘము చూస్తుంది. ఇలాంటి ప్రత్యక్షతలు ఎప్పుడైతే దేవుని వల్ల కలుగుతున్నాయో అక్కడ దేవుని జనులు బలముగా ఉండి దేవునికి సాక్షులుగా ఉంటారు. వాళ్ళ యొక్క సాక్ష్యాన్ని దేవుడు నలుదిక్కులకు తీసుకువెళ్తూ ఉంటాడు. ఈ రోజుల్లో మనం సువార్త ప్రకటించిన, క్రైస్తవులుగా జీవించిన దేవుడు మనకు తోడై ఉన్నాడు, ఆశ్రయముగా ఉన్నాడు అన్న వాటిని మన జీవితాల్లో మనం నిరూపించలేకపోతున్నాం అనుకోండి, మనము తాత్కాలిక తాత్కాలికపు క్రైస్తవులు అంతే. అంటే కేవలము ఆ ఆ సమయం కొరకు మనం క్రైస్తవులు, ఒక అవసరత కొరకు మనం క్రైస్తవులు, లేకపోతే ఏదో ఒక కష్టం కలిగింది కాబట్టి అది తీరిపోవాలి కాబట్టి మనం క్రైస్తవులు. కాబట్టి మన దుఃఖము ఎట్టిదో మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఈ లోక సంబంధమైన అది ఈ లోకానుసారమైన దుఃఖమైతే మాటి మాటికి మనము మళ్ళీ దేవునికి విరోధంగా ప్రవర్తించాల్సిన పరిస్థితులు ఉంటాయి, మనం ప్రవర్తిస్తూ ఉంటాం కూడా. దేవుడు అనుగ్రహించే దుఃఖమైతే ఆ పరిస్థితులకి, అంటే లోక సంబంధమైన పరిస్థితులకి మనం లొంగము. దావీదు అంటాడు, I hate every false way అంటాడు. అంటే నేను సమస్త చెడు మార్గమును అసహ్యించుకొనుచున్నాను అన్నాడు. అలా అనగలిగాడంటే అర్థం ఏంటంటే దేవుణ్ణి ఆశ్రయంగా కలిగి ఉన్నాడు, దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు అన్న ధైర్యము అతనికి దైవ చిత్తానుసారంగా కలిగింది. కాబట్టి ఇంకా దేని మీద నమ్మకం పెట్టుకోవాల్సిన అవసరం లేని ఆ పట్టుదల అతనికి వచ్చింది. మనం క్రైస్తవులుగా జీవిస్తున్నామంటే అలా జీవించాలి. దైవ చిత్తానుసారమైన దుఃఖం, దేవుడు మనలోకి తన దుఃఖాన్ని తీసుకొచ్చినప్పుడు, ఆయన అనుగ్రహించే దుఃఖాన్ని తీసుకొచ్చినప్పుడు మన జీవితాలు ఆ రీతిగా మార్చబడుతూ ఉంటాయి. అప్పుడు మనం దేనికి భయపడక్కర్లేదు. ప్రతి విషయంలోనూ దేవుడు మనకు సహాయం చేస్తాడు, మనకు మేలైనది చేస్తాడు. మనకి ఎప్పుడూ కూడా దుఃఖము కలిగించకుండానే ఆయన ప్రవర్తిస్తుంటాడన్న సంగతిని మన జీవితంలో మనం చూడగలుగుతాం. ఇది మనం జరిగించినప్పుడు దేవుని బిడ్డలుగా మంచి సాక్ష్యాన్ని కలిగి ఉంటాం. లోకానికి దేవుణ్ణి మనము ప్రచురిస్తూ ఉంటాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ, నానా మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ లోక సంబంధమైన దుఃఖము మాలో చేరకున్నట్లు సహాయం చేయండి. మరి ఎందరిలోనైతే నీ నీవు అనుగ్రహించు దుఃఖమోదో వాళ్ళందరినీ కూడా మీరు కాచి కాపాడుతారని వాగ్దానము నీ పరిశుద్ధ గ్రంథంలో ఉంది కాబట్టి, ఆశ్రయముగాను తోడుగాను ఉంటానన్నావు కాబట్టి, నేను ఎన్నడూ విడువను ఎడబాయను అని చెప్పినవాడు నీవే కాబట్టి, ఆ ప్రకారముగా మా అందరినీ కూడా మీ కాపుదల్లో ఉంచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.